Hi all. So finally మా ఇంటికి వచ్చాం అనమాట. మా అన్నయ్య నిమిషాల్లో శేఖర్కి సెటప్ చేశారు. నిజంగానే కదండి, నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. పెళ్ళప్పుడు మగవాళ్ళ సైడ్ వాళ్ళు బామ్మర్దులు ఉన్నారని చాలామంది స్పెసిఫిక్గా అడుగుతారు. బామ్మర్ది ఉంటే చేసుకోవడానికి ముందుకు వస్తారు. ఎందుకు తెలుసా? ఇలా అడుచుకుంటారని చెప్పేసి, ఏదో ఇస్తారు ఏదో చేస్తారని కాదు, ఒక సపోర్ట్ ఉంటుంది, మంచికి చెడుకుంటారని ఫీలింగ్ ఉంటుందేమో కదా, నాకు అనిపించింది పర్సనల్గా. సో మా ఆయనకైతే ఈ మధ్యనే మార్చుకోవడాలు ఇవన్నీ స్టార్ట్ అయినాయి ఒక 5-6 ఇయర్స్ నుంచి, 5 ఇయర్స్ నుంచి, అంతకుముందు ఏం లేవు. సో ఫైనల్గా అయితే మా అన్న సిద్దిపేటకి వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళడం, తర్వాత ఇంట్లో శేఖర్ కాసేపు వర్క్ చేసుకోవడం, పిఎన్బి బ్యాంక్లోకి వెళ్ళి డీటెయిల్స్ అడగడం అన్నీ అయిపోయి మేము వెళ్తున్నప్పుడు గాలిపల్లికి. రేపు మార్నింగ్ గాలిపల్లి బ్యాంక్ నుంచి గోల్డ్ తీసి డబ్బులు కట్టి గోల్డ్ తీసి ఇంకో బ్యాంక్లో పెట్టాలని అనుకుంటా ఉన్నాం. సో ఇలా రమ్య వాళ్ళు వచ్చారు. మా ఊర్లో జాతర ఉండే, ఒకటి వచ్చేసి వెనస్డే రోజు ఉండే, ఒకటి వచ్చేసి ఫ్రైడే రోజు ఉండే. సో మేము ఇది థర్స్డే వీడియో అన్నమాట. థర్స్డే రోజు శేఖర్కి నార్మల్ షిఫ్ట్ ఉంది, తను వర్క్ చేసుకోవాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకున్నారు, ఫ్రైడే లీవ్ పెట్టుకున్నాడు అనమాట. So this is important work కాబట్టి ఇంకా తప్పదు. సో పిల్లలకి 2 డేస్ స్కూల్ వెళ్ళిపోద్ది. ఋతుగాడికైతే నేను అందుకే 18th రోజు జస్ట్ అట్లా స్కూల్లో తీసుకెళ్ళి వచ్చా అనమాట. ఎందుకంటే ఒక్కరోజు పంపించి ఏడ్చి ఏడ్చి బిడ్డని మళ్ళీ 2-3 రోజులు ఎట్లా పోడు, మళ్ళీ మండే కానీ లేదా ట్యూస్డే కానీ వెళ్తాం మేము వాపస్. సో అందుకని చెప్పేసి పంపించలేదు. సో మా ఇంట్లో కోతులు బొచ్చడైపోయినాయి, మా ఊర్లో మస్తు కోతులు అయినాయండి. తర్వాత ఏంటంటే చూసారా, రమ్య మీ వీడియోస్లో కనిపించట్లా, రమ్య అక్క మీరు కనబడట్లేదా అని మీరు అడిగితే దానికి ఆన్సర్ నా దగ్గర లేదు. ఎందుకు చెప్పనా? ఎందుకంటే వాళ్ళు వెళ్ళినప్పుడు మాకు కుదరట్లేదు, మేము వెళ్ళినప్పుడు వాళ్ళకు కుదరట్లేదు. సో మీ అందరూ తెలుసు రమ్య సంథింగ్ బిజినెస్ చేస్తుంది, తన దాంట్లో వాటిలో చాలా మీటింగ్స్ ఉంటాయి అనమాట. So she is always busy with meeting. Tirupati అన్న తను కానిస్టేబుల్ కాబట్టి అన్నయ్య బిజీ అని ఉంటాడు. ఇంకా మాదంటారా, మాకు లీవ్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు వెళ్తాం. సో మాకు కుదిరినప్పుడు వాళ్ళకు కుదరట్లేదు. శేఖర్ కూడా వర్క్ ఉంటే తను బిజీ, నేను పిల్లలతో నేను బిజీ. సో అత్తయ్య రమ్యకి ఏమైనా మీటింగ్స్ ఉంటే రమ్య దగ్గరకు వస్తుంది, కానీ ఇక్కడికి రావడం తనకు కుదరట్లేదు, నేను ఫోర్స్ చేయట్లేదు. సో అట్లా అత్తయ్యని కూడా మేము అక్కడ రమ్య మా గాలిపల్లి కలవడం అవుతుంది, కానీ మాకు రమ్య ఇంటికి వెళ్ళడం కుదరట్లేదు. మేము వెళ్తామన్నా వాళ్ళకి మీటింగ్స్ ఉన్న వల్ల వాళ్ళు బిజీగా ఉంటున్నారు. సో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ మేము వెళ్ళట్లేదు. ఊరికి వచ్చినప్పుడు వాళ్ళు ఉంటే మేము ఉండలేం, మేము ఉంటే వాళ్ళు ఉండలేం, అంతకు మించి ఏం లేదు. అంత కన్ఫ్యూజన్ అనిపించింది మీకు. సో మొత్తంగా అయితే మాకు వీలు పడక అసలు కలవట్లేదు అనమాట. సో ఈరోజు కూడా మేము వచ్చాం కదా, రేపు ఎర్లీ మార్నింగ్ రమ్య వాళ్ళు వెళ్ళిపోతారు, మేమేమో ట్యూస్డే వరకు ఉంటాం అన్నమాట. సో ఇక్కడ ఫోన్ సెట్ చేస్తున్నాను, నేను ఆయిల్ పెట్టుకుంటాను. సో మా ఇంట్లో మేము ఒక ట్యాబ్లెట్స్ తప్ప ఆయిలు, ఈ పౌడరు, ఆ క్రీము గల్పెల్లో అయితే వెస్టేజ్ ఉంటాయి. ఎందుకంటే అత్తయ్య యూజ్ చేస్తే సబ్బుకైతే బాగానే మంచి రివ్యూ ఉంది. గల్పెల్లో దాదాపు అన్నీ ఒక డీప్ ఫ్రైస్కి తప్ప వెస్టేజ్ ఆయిల్ అవన్నీ యూజ్ చేస్తారనమాట. సో ఆయిల్ పెట్టుకొని చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి ఈరోజు ఆయిల్ పెట్టుకుంటా ఉన్నాను. రేపు ఇంకా హెడ్ బాత్ చేసేద్దామని చెప్పేసి. చూడండి, ఇది టక్ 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 ఫాస్ట్ ఫార్వర్డ్లో వీడియో భలే అనిపిస్తుంది కదా. సో నిన్న అయితే చాలామంది అక్క నేను కూడా మీతో డైట్ చేస్తా అన్నారు. బట్ నాకు రెస్పాన్స్ యూజ్గా ఉంటే, అంటే నాకు వ్యూ కోసం నేను అనట్లేదు, మనం ఈ అంత కష్టపడి డైట్ చేసేటప్పుడు వీడియోస్ తీసి పెట్టినప్పుడు దానికి రెస్పాన్స్ బాగాలేకుంటే పెట్టాలని ఇంట్రెస్ట్ ఉండదు. సో ఖచ్చితంగా మీరు ఎవరైనా ఇంకా ఉంటే ఖచ్చితంగా మీరు వీడియోకి లైక్ చేస్తే నేను పెట్టాలా వద్దా థింక్ చేస్తాను. ఇది లాస్ట్, ఇంకా వీలైతే రేపంచెల్లి చేయాలనుకుంటున్నాను. సో ఈ డైట్ అనేది పెద్ద కష్టమేం కాదు, కానీ ఈ ఛాయలు ఇవన్నీ వేసుకొని తిన్న అలవాటికి నాలుక లపలపలాడిస్తుంది కదా, తినకుండా ఉండలేం మళ్ళీ. సో నేను చేస్తే నా అంత స్ట్రిక్ట్గా ఎవరు చేయరు, నేను చేయకపోతే నా అంత వరస్ట్గా ఎవరు తినరు. సో నాకు నేనే సాటి అన్నమాట. మన గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకోవడం బొంగులో, మన గురించి మనమే 40 రకాలుగా అనుకోవాలి, ఏం పోతుంది అన్న మెంటాలిటీ నాది. సో ఏదున్నా మీకు ఫ్రాంక్గా చెప్తాను. సో డబ్బులు ఎంత ఉంటుంది ఆ క్యాష్ గెస్ చేసి కమెంట్ చేయండి. సో మా తేజ్ గారు చూడడం ఫస్ట్ టైం. నేను ఇంత క్యాష్ ఎప్పుడు చూసాను తెలుసా? నా లైఫ్లో నా హైయెస్ట్ క్యాష్, క్యాష్ కాదు క్యాష్ నేను ఎప్పుడు చూసాను, మేము ఇల్లు కొనేటప్పుడు. అప్పుడు ఆ బిల్డర్తో మా అత్తయ్య పుస్తకం మొత్తం క్యాష్ ఇస్తాం సగం అన్నారు. సో మేము అప్పుడు కొంచెం వరకు హాఫ్ పేమెంట్ బై క్యాష్ చేస్తాం మొత్తం. సో అప్పుడు బల్క్ అమౌంట్ నైట్ అంతా కూర్చొని లెక్క పెట్టి కట్టలు కట్టలు దగ్గర పెట్టుకుని ఫోటోలు దిగి ఒక బ్రీఫ్ కేస్ నిండా తీసుకెళ్ళాం అనమాట. సో 70 lakhs అయింది మా ఇంటికి. సో హాఫ్ అమౌంట్ మీరు కౌంట్ చేయొచ్చు. సో అది మేము క్యాష్ ఇచ్చాము, ఒక 5 అట్లా ఇచ్చాము, కొంచెం క్యాష్ ఎక్కువ శాతం క్యాష్ ఇచ్చామన్నమాట. సో అప్పుడు చూసామంటే మళ్ళా ఇప్పుడు చూద్దాం ఒక 2 lakhs అట్లా. సో 2 lakhs amount అది. నెక్స్ట్ ఇంకా కావాల్సింది రేపు డైరెక్ట్ బ్యాంక్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే చేపలు. నేను దీని గురించి ఒక చిన్న వీడియో పెట్టాను. ఎస్, ఆయనకి జస్ట్ మేము కొంటామని మా అత్తయ్య ఆపారు. కథం ఉన్న చేపలు సగానికి సగం అయిపోయినాయి. ఆయన హ్యాపీగా చెప్పాడు 10 అయిపోయాయని చెప్పేసి. చూడండి సైకిల్ కదా, కొందరు చెయ్యి లక్కీ చెయ్యి ఉంటుంది, లైక్ లక్కీ హ్యాండ్. మా అత్తయ్యది లక్కీ హ్యాండ్ అండి. తను ఎక్కడ మా ఏరియాకి బోళ్ళ షాప్ అతను వచ్చినా ఏదైనా అమ్మొచ్చినా మా అత్త మా ఆపిక ఉన్నదా మా వాడ వాడ మొత్తం కొంటారు. సో అట్లా లక్కీ హ్యాండ్. సో ఇక్కడ నేను ఒకటి పెద్దది ఒకటి చిన్న చేప తీసుకెళ్తాను. నాకు ఇంట్లో ఉన్న చేపలు పిల్లలు ఇష్టం ఉన్నట్టు చేసి ఆ ఎడ్జెస్ దగ్గర ఊడిపోయి అట్లా అవుతుంది కదా. సో అట్లా అయినాయి, అవి బయట పడేసి ఈ కొత్తవి వాడుకోవడానికి. ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది, వినాయక చవితి వస్తుంది, మనకి బోల్డ్ అని పండగలు వస్తాయి కదా. సో ఊర్లో మేము ఉన్న పండుగలు అంటే వరలక్ష్మి వ్రతం మా అత్తయ్యకి లేదు, తను ఎప్పుడు చేయలేదు. సో నాకు నేను పెట్టుకునే నాకు నచ్చి చేసుకునే కొన్ని ఉంటాయి. సో అట్లా తర్వాత మన బంగారం బ్యాంకులోంచి తీసి ఇల్లంతకుంటకి వెళ్ళాము PNBలో పెడదామని చూడడానికి. బట్ వర్స్ట్ ఎక్స్పీరియన్స్. అక్కడ రెస్పాన్సిబిలిటీ సరిగా లేదు, వాళ్ళ రెస్పాన్స్ సరిగా లేదు, అంత గజిబిజిగా ఉంది. సో ఇంకా చెప్తే బాగోదు. సో మొత్తం మనం ఇంత గోల్డ్ పెట్టాం బ్యాంక్లో, దాదాపుగా నా దగ్గర ఉన్న మొత్తం గోల్డ్ నరాల పూసలు కొత్త చేయించుకున్న కొన్ని రోజులు వేసుకున్నా అంటే మళ్ళీ వేసుకోలేదు. సో మన 10 తులాల హారం మనం అనుకుంటాం కానీ బ్యాంక్లో గోల్డ్ మనం లోన్ తీసుకునేటప్పుడు చాలా తరుగు తీస్తారండి. సో ఈ హారం నాది అక్షరాల 10 తులాలు ఉంది, 8 అని రాశారు అందులో, 2 తులాలు తరుగు తీశారు. సో మేబీ ఆ లెక్కలు అలాగే ఉంటాయేమో. చాలా రోజుల తర్వాత నా హారం చూడడం నాకు బాగా ఇష్టం, చేసుకోవాలన్న ఫీలింగ్ నాకు ఎప్పటినుంచో ఉండే. ఎప్పుడో ఎవరో వేసుకున్నప్పుడు నా సబ్స్క్రైబర్ కాదు, నాకు కొలాబరేషన్ ఇచ్చిన ఆవిడ వేసుకుని ఫోటో పెట్టారు స్టేటస్లో. అప్పుడు శేఖర్ని ఆవిడ ఎన్ని అని 10 కాసులు అనేది. శేఖర్ నేను ఎప్పటికైనా ఇలా వేయించుకుంటా అంటే అంత పెద్ద దండ నేను అసలే వేయించాను, అసలే దొంగల బాధ ఉంటుంది అంటే మనం బ్యాగ్లో పెడతాం కదా అంటే సరే చూద్దాం అన్నాడు. రితు బర్త్డేకి చేయించుకున్నాను నేను. అది చిన్నగా ఉంటే మళ్ళీ 8 తులాస్లో అయింది, చిన్నగా ఉండే మళ్ళీ 2 తులాలు యాడ్ చేసుకొని పొడుగు చేయించాను అనమాట. సో మొత్తానికి PNB బ్యాంక్లో డే 2 అన్నమాట ఇది. సో తర్వాత మా ఊర్లో జాతర. సో ఇవన్నీ నాకు మేము ఇల్లంతకుంటలో ఉన్న రోజులు తెలీదు, ఇది ఇలా ఇలా ఉంటాయి. మా ఇల్లంతకుంటలో ఇలా ఏమి ఉండవు. సో గాలిపల్లిలో కొన్ని సాంప్రదాయాలు ఆచారాలు భలే ఉంటాయి. సో ఇలా ఇది ఉంది కదా, దీంతో ఆడుతున్నారు కదా, అది కింద పడిపోతే నెక్స్ట్ 3 years జాతర జరుపుకోకూడదు వాళ్ళు. సో అండ్ బండ్లు తిరుగుతాయి. మా ఇల్లంతకుంట జాతరకి ఇవన్నీ నేను ఎప్పుడు చూడలేదు, అండ్ మా ఊర్లో అట్లా అవ్వదు కూడా. సో ఇట్లా చూసారు, అట్లా డ్యాన్స్ చూసారు, చాలా బరువు ఉంటుంది, దాన్ని ఏమో అంటారు, చాలా అంటే చాలా బరువు ఉంటుంది. బట్ ఎన్ని జరిగినా కూడా అదేంటోనండి, నేను గాలిపల్లిలో బయటికి రాను. నాకు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చాలా తక్కువ మంది తెలుసు. ఏంటో నాకు ఫీల్ ఉంటుంది అనమాట, అత్తగారింట్లో కోడలు బయటికి రావద్దని. సో మీరు అబ్జర్వ్ చేయండి నా గాలిపల్లి వీడియోస్ మీరు చూసినట్టయితే, నేను ఎప్పుడైనా వెళ్తే రమ్య వాళ్ళ ఇంటికి, అదే మా దగ్గర బండి ఉంటేనే రమ్య వాళ్ళ ఇంటికి, ఆ తర్వాత వెళ్తే మా ఇల్లంతకుంటకి, ఆ తర్వాత ఏదైనా ఫంక్షన్ ఉంటే అది నాకు పోవాలనిపిస్తే నేను వెళ్తాను. మా అత్తయ్య ఎక్కడ నాకు బలవంతం చేయదు, మా అత్తయ్యకి తెలుసు నేను ఎక్కువ బయటికి రాను. సో ఇంతే, అంతకు మించి ఏడికి బయటికి వెళ్ళను, ఇంకా బయట గద్దెల దగ్గర కూడా కూర్చోను. సో అట్లా ఫస్ట్ నుంచి ఆ ఫీలింగ్ ఉందన్నమాట. అదే మా ఇల్లంతకుంటలో అనుకోని ఎట్లా పడితే అట్లే పోతాం, ఎందుకంటే అది పుట్టిల్లు కదా, అలాగే ఉంటుంది. సో మొత్తం అయితే దీన్ని పావనం అంటారండి, పావనమేనా ఏమో ఏదో అంటారు. సో మొత్తంకైతే జాతర ఉన్న పండుగ ఉన్నట్టు అనిపించలేదు, ఎందుకంటే రమ్య వెళ్ళిపోయింది, రమ్య లేదు. రమ్య ఉంటే వీళ్ళు ఉన్నదే చిన్న ఫ్యామిలీ కదా.
ఉన్నదే చిన్న ఫ్యామిలీ. ఏ ఒక్కరు లేకపోయినా ఇల్లంతా బోసిపోయినట్టుగా ఆ జాయ్ ఉండదన్నమాట. సో ramya ఉందనుకోండి, అది వాళ్ళ ఊరే కాబట్టి నేను తనతో వెళ్ళి జాతరలో షాపింగ్ చేయడం అట్లా చేస్తాను. ఇంకా అత్తమ్మ శేఖర్ ఉన్నాను, అత్తమ్మ ఏం చేసే అవసరం బిడ్డ డబ్బులు వేస్ట్, అవసరం బిడ్డ డబ్బులు వేస్ట్ అంటది. శేఖర్ ఏమో అంతా ఆడోళ్ళే ఉన్నారు నేనే వెళ్తానే అంటాడు. సో ఇట్లా అనేసరికి నాకు బాగా కోపం వస్తుంది. That ఆ జాతరలో కొనేటి కూడా ఏముండయి, అన్నీ చిన్న చిన్నవి ఉంటాయి. బట్ అదో సంబరం, ఏమంటారు, చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి. మస్తు ఉంటుంది జాతర, మంచిగా అనిపిస్తుంది. ఎక్కడ జాతర జరిగినా బాగానే ఉంటుంది. సో దీన్ని ముత్యాల ఎల్లమ్మ తీర్థం అంటారు. చిన్న క్లిప్ తీసాను. మళ్ళీ యథావిధిగా మళ్ళీ వెళ్ళి PNB బ్యాంక్లో కూర్చున్నాం. అలా మా 3 డేస్ వేస్ట్ అయ్యి మళ్ళీ ఫైనల్గా ఏ బ్యాంక్ నుంచి అయితే గోల్డ్ తీసామో అదే బ్యాంక్లో పెడదామని ఫిక్స్ అయిపోయి ఇంకా ఈ బ్యాంక్కి రాకూడదురా బాబు అనుకున్నాం. మా కోసం మా అన్నయ్య చాలా కష్టపడ్డారు. 3 రోజులు అయిందండి ఇల్లంతకుంటకు వస్తున్నాం, డే అంతా ఉంటున్నాం, అత్తమ్మకు పిల్లలు ఇస్తున్నాం, పోతున్నాం. ఇదే పని. Thursday, Friday, Saturday ఈ 3 డేస్. ఫైనల్గా రియలైజ్ అయ్యి మండే రోజు మా ఊరు బ్యాంక్లో పెడదామని ఫిక్స్ అయిపోయాం. సో తేజ్ గారు చూసిర్రా. సో ఇది మా ఇల్లు. మా ఫ్రెండ్స్ తోటి ఆడుకునేవి అప్పుడు కూడా బయట ఏం ఆడుకుని, కానీ ఎంతైనా చాలా మెమొరీస్ ఉంటాయి ఇక్కడ. సో తర్వాత అన్నయ్య బైక్ తీసుకొని మేము వెళ్తున్నాం ఇంటికి. సో ఎలా అనిపించింది అని వీడియో నాకు కమెంట్లో చెప్పండి. సో ఇది మనకి సిటీలో నైట్ రైడ్స్ ఓ టైప్లో ఉంటాయి, పల్లెటూరులో ఇంకో టైప్లో ఉంటాయి కదా, ఏమంటారు, భలే అనిపిస్తుంది. సో మేకల మంద తేజువాడికి చెప్తున్నాను, గొర్రెల మంద గొర్రెల మంద అంటారు కదా, అది ఏంటిది ఏంటిదో కాదురా, ఒక్క గొర్రె ఎటు సైడ్ పోతే మిగిలిన గొర్రెలన్నీ అటు దిక్కిపోతాయి నాన్న, అందుకే గొర్రెల మంద అంటారు అని చెప్తే వాడు నవ్వుతున్నాడు. నిజమా అమ్మ అంటున్నాడు. కావాలంటే లైవ్లో చూడండి, అప్పుడే ఒక గొర్రె ఇటు జరిగితే ఇంకో గొర్రెలు అటు జరుగుతున్నాయి. సో వాడు కూడా నిజమే అమ్మా అన్నాడు. సో వీడియోని అయితే ఏం చేస్తున్నానండి, బాయ్.